అందరికీ నమస్కారం అండి ఇది ఈ వీడియో వచ్చేసి నా టీచింగ్ సర్వీస్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్గా అనుకుంటూ షేర్ చేసుకోవడం కోసం చేస్తున్నాను మనలో చాలామంది టీచర్సు ఇంకా డిఫరెంట్ అండ్ ఎఫెక్టివ్ మెథడ్స్లలో పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడేలా నేర్పిస్తూ ఉంటారు నేను ఈ మెథడ్ను మా క్లాస్ రూమ్లో అప్లై చేశాను ప్రేయర్కు ముందు ఉండే ఖాళీ టైంను ఈ విధంగా యూస్ చేసుకున్నాను సో వీడియో చివరి వరకు చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది వచ్చేసి మా క్లాస్ రూమ్ ఉండేటువంటి డోరు ఇక్కడ వచ్చేసి వెల్కమ్ సింబల్స్ ఉన్నాయి కదా ఈ వెల్కమ్ సింబల్స్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాను కానీ దీనికి అదనంగా ఇటువైపు డోర్ మీద కొన్ని క్వశ్చన్స్ కనపడుతున్నాయి కదా అవి నియర్లీ ఒక ఫార్టీ ఫార్టీ టూ ఉన్నాయి జనరల్ క్వశ్చన్స్ వాట్ ఈస్ యువర్ నేమ్ విచ్ క్లాస్ ఆర్ యు స్టడింగ్ విచ్ ఫ్రూట్ డు యూ లైక్ నేమ్ బర్డ్స్ సో ఇంగ్లీష్ జనరల్గా మాట్లాడడం కోసము కొన్ని క్వశ్చన్స్ అన్ని రాశాను ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ దాకా సో ఇదేంటంటే ప్రతిరోజు ఎయిట్ ఫార్టీ కల్లా పిల్లలు వస్తారు కాబట్టి ఆ ప్రేయర్కు ముందు ఒక టెన్ మినిట్స్ రోల్ నెంబర్ ప్రకారం క్లాస్లో ఉండే ప్రతి పిల్లవాడు కూడా ఈ క్వశ్చన్స్ను మిగతా వాళ్ళందరినీ అడుగుతూ వస్తారు రోజొకరు రోజొకరు సో ఇది ఎలా నేను ఇంట్రొడ్యూస్ చేశానంటే ఫస్ట్ వీక్ ఓన్లీ టూ ఆర్ త్రీ క్వశ్చన్స్ నేను ఒక టూ త్రీ డేస్ వాళ్ళతో చెప్పించాను తర్వాత పిల్లలు ఒక త్రీ ఫోర్ డేస్ అవే టూ త్రీ క్వశ్చన్సే మిగతాలను అడిగేటట్లు నెక్స్ట్ వీక్ ఇంకొక టూ క్వశ్చన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాను మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆ విధంగా వెళ్తూ వెళ్తూ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ లోపల ఈ ఫార్టీ టూ క్వశ్చన్స్ సీగ్రేడ్ పిల్లవాడు కూడా చదవగలగడు చెప్పగలిగేటట్లు పిల్లలు తయారయ్యారు సో ఇదేం పిల్లలు ఇంగ్లీషు బెరుకు లేకుండా ఫ్లోగా మాట్లాడడానికి కోసము ఒక చిన్న యాక్టివిటీ లాగా చేశాను అయితే రెగ్యులర్గా ప్రేయర్ టైంలో చేయించడం వల్ల సో పిల్లలు అనేది కొంచెం ఇంగ్లీషు ఫ్రీగా మాట్లాడగలుగుతున్నారు బెరుకు లేకుండా అయితే ఇది తక్కువ మంది పిల్లలు ఉండే ఆ టైం అనేది యూజ్ అవుతుంది సో ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది కొంచెం కష్టం అవుతుంది సో పిల్లల పర్ఫార్మెన్స్ను ఒకసారి చూడండి I'm दुमंडीचा हा आहे हा आर यू आई एम दे थैंक यू क्लास सातवी आई एम लर्निंग सेकंड क्लास माझे जुवे स्कूल नेम मैं स्कूल नेम एम्प्यु त्या दस्तावेज ला मेडिलियो आई लिव इन बेस्टेरमडा टू इन योर क्लास टीचर डॉला पीजे दिस रागी मेडन टू योर हेड मास्टर एम मास्टरी पंकज ताम युजीवर मंडल और मंडल बेस मला और मंडल युजी योर डिस्ट्रिक्ट और डीपी कडपा युजी नमस्ते ऐसे की सारामध्ये युजीवर कांजी और करनी जे लिया ये सब्जेक्ट I like movie. Which color do you like? I like yellow. Which fruit do you like? I like banana. Which vegetable do you I like carrot. Like <laughs> Who is your favorite character? Our favorite character is Pamela. What is your father's name? My father's name is Peter. What is your mother's name? My mother's name is Jaya. Which kind of family, family, family is our family? Our family is Mohini. What is your father? My father is a darling divorce. What is your mother? My mother is a housewife. How many members are there in your family? They are seven members. Name them? Butts. Crow. Craig. Hen. Eagle. Tell me your family members' names.

नेम सम फ्रूट्स पपाय गुहा बनाना बन मैंगो वाटर मेलसम ने, वेजिटेबल कैरेट ग्रींज टमाटो मेलीफिंग डोमेस्टिक mm. Mm. Mean the wild animals. Lion. Lion. Father.